నా పేరు నందగోపాలకృష్ణ. ప్రజలు ngk అని పిలుస్తారు.
వచ్చాడు ప్రజాసేవకుడు. ముద్ద మింగాక కానివ్వండ్రా.
అమ్మా, నీకెన్ని కళ్ళమ్మా?
నీ ఈడు వాళ్ళకి కొత్తగా పెళ్ళైతే తలుపులేసుకుని లోపలే పడుంటారు. నువ్వు బయట ఏడుస్తున్నావు. పక్కింటి వాళ్ళు చూసి నవ్వుతున్నారు. విడిగా ఉండండ్రా అంటే దానికి ఒప్పుకోవు.
అవును, నేనా వెళ్ళనంటున్నా. ఇదిగో ఇదే రానని మొండిపట్టి పడుతోంది.
ఇదిగో నా కోడలి పిల్లల్ని ఏమన్నా అన్నావో మర్యాద దక్కదు, చెప్పు తెగుద్ది. తీసుకుపోయేవాడు ఏ సింగపూర్కో అమెరికాకో తీసుకుపోవాలి. పెద్ద చదివింది మాత్రం ఎంటెక్ పిచ్చడి. రెండు సంవత్సరాలు ఊరంతా చెప్పుకు తిరిగాను, మా అబ్బాయి పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడని. అంతలోనే తిరిగి వచ్చేసావు, అరకు వ్యవసాయం చేస్తాను అని. అరకు వ్యవసాయం అట.
ఆరో తరగతిలోనే నాలుగు సార్లు ఫెయిల్ అయిన నా తల్లి, దాని పేరు అరకు వ్యవసాయం కాదు, ఆర్గానిక్ వ్యవసాయం.
కంపెనీలో పనిచేయడం కూడా ఒక పనేనా? తెల్లవారగానే కాడు గీకి లోపల పెట్టి తాళం వేసేస్తున్నారు. ఇదిగో ఇంత చిన్న కుర్చీలో రోజంతా కంప్యూటర్ చూస్తూ కూర్చుంటే వెన్నెముక అరిగిపోతుంది. గంట కొడితే ఫుడ్, రాత్రి అయితేనే తలుపులు తెరిచి వదిలేస్తున్నారు. వింటుంటే అచ్చం జైల్లో లేదు. కానీ ఇప్పుడు ప్రశాంతంగా తెల్లవారుజామునే లేచి మన పొలంలో దిగి మనసుకు నచ్చినట్టుగా తృప్తిగా పనిచేసామా, మధ్యాహ్నం కడుపు నింపుకొని పచ్చని చెట్టు కింద పడుకుని నిద్రపోయామా, ఆ తర్వాత సాయంత్రం చంద్రుడు వచ్చే అద్భుతమైన దృశ్యాన్ని చూసి ఆనందించామా. ఆహా ఆహా! ఆ నిమిషంలో మట్టి వాసనతో వచ్చే గాలిని ఒకసారి కళ్ళు మూసుకుని అలా ఆస్వాదించి చూడు. నువ్వు ఇక్కడ ఫ్యాన్ వేసుకుని ఒక్కపోతతో ఉంటున్నావు, అక్కడ దేవుడే గాలిగా వేస్తున్నాడు.
సిద్ధాంతమా? నిన్ను ఇష్టపడి ఒకటి పెళ్లి చేసుకుంది చూడు, పిచ్చి వెధవా.
దాన్ని పిచ్చన్రమ్మా, లవ్.
పొద్దుపోయిందిరా, లేకపోతే చీపురు కట్ట తిరగేసేదాన్ని. ఇదిగో ఆడు జిమ్మడిపోను, ఒక పుల్ల ఇసుకి ఇరవై రూపాయలు తీసుకున్నాడు. అయ్యో, లోపలికి పొండ్రా, నా ప్రాణాలు తీకండి.
హే, ఎందుకు ఇలా వాసన చూస్తున్నావు?
వాసన.
వాసన ఏంటి? నేనేం పర్ఫ్యూమ్ వేసుకోలేదే.
పర్ఫ్యూమ్ కాదురా, మట్టి వాసన. నాకు నీలో నచ్చింది ఇదే.
అన్నా, మా పక్కింటి సీరుగాడు కడుపుతో ఉన్నవాని పిల్ల మహాలక్ష్మిని కడుపు మీద తన్నాడు. రక్తం బాగా పోతుందన్నా. ఈ టైంలో అంబులెన్స్ బండి ఏది దొరకడం లేదన్నా.
అయ్యో
నువ్వు త్వరగా రా అన్నా.
హ్మ్, ఐదు నిమిషాలు లేట్ అయింటే బిడ్డ పోయేది, పది నిమిషాలు లేట్ అయింటే ఇద్దరు పోయేవారు.
డాక్టర్, ఏమైంది?
ఇద్దరూ సేఫ్గా ఉన్నారు. Boy child.
వెళ్ళమంటున్నానా? మీకే చెప్పేది, బయటికి వెళ్ళండి.
చూడండి, నేను మీకు నిజం చెప్పనా, అసలు రాత్రంతా నేను నిద్రపోతే ఒట్టు. ఇదేదో మా పార్టీ గొప్పదనం అని చెప్పడం లేదు. తల్లి బిడ్డ క్షేమం అని తెలిసిన తర్వాతే నా ప్రాణం లేచొచ్చింది. అర్ధరాత్రి కానివ్వండి, మిట్ట మధ్యాహ్నం కానివ్వండి, మీకు సమస్య అని తెలిస్తే మరుక్షణమే మీ ముందుంటాను.
చాలా సంతోషం.
మంచిది బాబు.
గోపాలం రంగంలోకి దిగాడు.
ఇలా సమాజ సేవ చేయడానికైనా ఇల్లు నగలు తాకట్టు పెట్టి వాళ్ళని పెద్ద చదువులు చదివించాం. ఇదిగో నీ కొడుకుని కుదురుగా బుద్ధిగా ఉండమని చెప్పు, లేదనుకో.
ఏయ్ పోవే, మా వాడేమన్నా వాళ్ళని పిలిచాడా?
అయ్యో గిరన్నా, ఏమైందన్నా ఇలా పడున్నావు?
కుమ్మేశారు బాబు.
ఎమ్మెల్యేనా? ఏనా ఆయన గురించి ఊరికే తెలుసు కదన్నా, తెలిసి అక్కడికి ఎందుకు వెళ్ళావు?
ఊరికే వెళ్ళలేదు బాబు. మొదట్లో బాగా మాట్లాడేవాడు. ఇప్పుడు పని పడిందని ఓ సాయం అడగటానికి వెళ్ళాను.
సహాయం అది వాణ్ణి. అంత కష్టం ఏమొచ్చింది?
మా అమ్మాయికి బెజవాడి నుంచి మంచి సంబంధం వచ్చింది. కుర్రాడు మంచోడు. ఒకరినొకరు చూసుకోగానే బాగా ఇష్టపడ్డారు. కానీ ఆ అబ్బాయి వాళ్ళమ్మ రెండు లక్షల కట్నం అడుగుతోంది. ఎక్కడి నుంచి తెమ్మంటావు? సరే తెలిసినోడు కదా అని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాను. బాగా తాగేసున్నాడు. రెండు లక్షలు ఇస్తాను, రెండు రోజులు మీ అమ్మాయిని పంపించు, మొదటి రాత్రిలో మొగుడిని ఎలా సుఖపెట్టాలో నేర్పిస్తారు అన్నాడు.
కోపం వచ్చి తిట్టేశాను. వాడి మనుషులతో కొట్టించి ఇక్కడికి తీసుకొచ్చి పడేశాడు.
సరే వదిలే అన్నా, ఏం పర్లేదులే. మా అమ్మ దగ్గర కొంచెం నగలున్నాయి, అవి తాకట్టు పెట్టి ఇచ్చేద్దాంలే.
ఏం బాబు, ఈ ఊళ్ళో నన్ను కుక్కలు కూడా పట్టించుకోవు, అది నీకు తెలుసు. నన్ను నమ్మి డబ్బిస్తావా?
స్తోమత స్థాయి చూసి చేసేదానికి పేరు సాయం కాదన్నా, అవసరానికి చేసేదే సాయం. ఎందుకు నవ్వుతున్నావు?
ఏమీ లేదు, వదిలే
ఏంటో చెప్పు.
వదిలేమన్నానా? నువ్వు చెప్తే వినవు.
చెప్తేనే కదా వినగలను.
కాదురా, నీలాంటోళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఈ ఊరు ఎంత బావుంటుందో ఆలోచించి చూశాను.
ఏన్నా నేను ఇలా ఉంటే నీకు నచ్చలేదా?
మీ చదువుకున్న వాళ్ళంతా మనకెందుకని పారిపోవటం వల్లే ఈ దేశం ఇలా నాశనం అయిపోయింది. నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. ఏ స్వార్థం లేకుండా నువ్వు ఎంత మంచి చేస్తున్నావే. నువ్వు రాజకీయాల్లో చేరి ఈ నియోజకవర్గం నీ చేతుల్లోకి వస్తే ఇంకెంత మంచి చేయగలవు.
రా అన్నా, అనవసరంగా ఏదో మాట్లాడతావు. రా. ఏంటమ్మా, నేను మూడు వారాల నుంచి చూస్తున్నాను, ఇక్కడే వెయిట్ చేస్తున్నావు, ఏంటి సమస్య?
మూడు వారాలుగానా? మూడు నెలల నుంచి. మూడు నెలలు. మేం మొత్తం పది మంది ఉన్నామన్నా. మా నాన్నలందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్. సర్వీస్లో ఉన్నప్పుడే చనిపోయారు. గవర్నమెంట్ కూడా వారసులకు ఉద్యోగం ఇస్తామని అనౌన్స్మెంట్ చేసింది. కానీ ఈ ముదనష్టపు కలెక్టర్ ఆర్డర్స్ మీద సంతకం పెట్టడం లేదు.
అరే లోపలికెళ్ళి అడుగమ్మా.
<laughs> ఏ దేశంలో ఉన్నావన్నా? కలెక్టర్నా? కష్టపడి ప్యూన్ని అడుక్కుంటే తహసీల్దార్ని మాత్రం కలవగలిగాం. ఆయన ఒక పోస్టింగ్కి ఐదు లక్షల రూపాయలు లంచం అడుగుతున్నారు. మీదున్న కలెక్టర్ వరకు వాటా ఇవ్వాలట. ఉద్యోగం వచ్చాక బోల్డంత సంపాదిస్తారు కదా అని డైలాగులు కొడుతున్నారు. ఈ రోజు వరకు నిరాహార దీక్షలని, ధర్నాలని మేం చెయ్యని పోరాటం లేదు. నమ్మకం నశించిపోయి పేరుకి రోజూ ఇక్కడికొచ్చి కూర్చుంటున్నాం.
నువ్వు ఆ పేపర్స్ ఇలా ఇవ్వమ్మా, నేను లోపలికి వెళ్ళి మాట్లాడతాను.
అందుకే అన్నా, నువ్వు మాకు సాయం చేస్తావని. అయినా వద్దు.
అరే ఇవ్వమ్మా, అడిగొస్తాను.
ఎంత గింజుకున్నా పని జరగదు. ఏమయ్యా, ఇది నీకు అవసరమా? వీళ్ళ గురించి తెలుసు కదా, వీళ్ళేమి చెయ్యరు.
ఏయ్, ఏంటి గోపాలం ఇక్కడేం చేస్తున్నావు? అదెల్లారా, స్కూల్లో చదువుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు దేశం దేశమనే కొట్టుకుంటున్నావు. కోప్పడకరా. ఇప్పుడేంటి, ఇది చిన్న పని, ఐదు నిమిషాలు అయిపోతుంది.
నువ్వెమ్మెల్యే మనిషి అయి ఉండొచ్చు, కానీ ఆయన ఇదంతా చేస్తాడా ఏంటి? ఆ రోజు గిరి అన్నని కూడా. సరే వదిలేరా.
ఛీ, ఈ చిల్లర పనికి ఎమ్మెల్యే ఎందుకురా? మన కౌన్సిలర్ సూరిగాడు చాలు.
కౌన్సిలరా?